ఎన్ని రోజులు సభ జరిగితే అన్ని రోజులు అటెండ్ అయ్యి ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులైతేనేమి, పెండింగ్ ప్రాజెక్టులు అయితేనేమి, ముఖ్యమంత్రి గారి నుంచి ప్రధానమంత్రితో మాట్లాడించడం ఎన్నో కార్యక్రమాలు చేసిన ఒక పెద్ద మనిషి. మరి ఈ యొక్క రాజకీయం పట్ల అవగాహన, మరి పార్టీ పట్ల ఈ యొక్క ఎవరైతే ఉన్నారో మన పార్టీకి కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి అందరినీ కూడా ఒక పక్కన చూసుకుంటూ ఈ రాష్ట్రంలో ఈ పార్టీకి జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. మన NELLORE జిల్లా అభివృద్ధి చెందాలంటే ఎంపీగా విజయసాయిరెడ్డి తప్పకుండా గెలవాలి. కోవూరు నియోజకవర్గం ఇప్పటికే అది అభివృద్ధి బాటలో నడిపిస్తూ గత నలభై సంవత్సరాలుగా తన తండ్రి కానించి ఇప్పటి వరకు కూడా ఆర్నిశల ఈ యొక్క నియోజకవర్గం బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా నియోజకవర్గ అభివృద్ధి, నియోజకవర్గ సమస్యలు అన్ని కూడా చూస్తూ అన్నింటిలో మనతో నడుస్తున్నటువంటి గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారిని కూడా అదేవిధంగా మన పదమూడు తేదీ అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. తప్పకుండా ఒకసారి ఆలోచించండి. ఎవరెవరో వస్తూ ఉన్నారు, అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఇన్ని రోజులు మనకు కనపడిన వ్యక్తులు ఈ రోజు రకరకాల వేషాల్లో వస్తూ ఉన్నారు. మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. అమ్మాయి వాళ్ళు ఎవరు ఏం చేసేదానికి రావటం లే, మంచిగా చేయించుకోవడానికి వస్తున్నారు. ఒక ఆమె చెప్తా ఉంది, నేను సేవకురాలంటే అంటా ఉంది. సేవ చేయాలంటే పార్టీ జెండా అక్కర్లేదమ్మా, ఒక ఏ రంగు కలర్ జెండాలు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. వాళ్ళు సేవ చేయాలనుకున్న వాళ్ళకి ఆ ఉద్దేశం ఉంటే ఏ ఊరికైనా ఏ పేద వాడికైనా పోయి సేవ చేయొచ్చు, వాళ్ళ పేర్లు దేవస్థానం కట్టించు, వాళ్ళ పేర్లు చర్చిలు కట్టించుకోవచ్చు, ఇంకేమైనా చేయొచ్చు. ఈ రోజు ఒక పార్టీని విమర్శిస్తూ ఇంకో పార్టీకి మద్దతు పలుకుతూ మేము సేవకులు అని చెప్పుకుంటూ సిగ్గుచేటమ్మా. ఇప్పటికే చెప్తా ఉన్నారు, అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు. నిద్ర లేచి నేను జొన్నవాడ కామాక్షమ్మ భక్తురాలని చెప్తా ఉంటారు. నిద్ర నోట్లోంచి బయటకు వస్తే అన్ని అబద్ధాలే. మేమేం చేయటం లేదు, మేము గత పాలకుల కన్నా మేము మంచి పరిపాలన ఇస్తాం, మమ్మల్ని ఆదరించండి అంటున్నారు. ఏమి చేస్తున్నారు? ఉన్నటువంటి క్యాడర్నే పక్కకు తోసేసి మీ యొక్క సొంత క్వార్టర్ని రెడీ చేసుకుని మేనేజర్లు అనుకొని ఇన్ఛార్జీలు అనుకొని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళని ఎవరిని కూడా ఇన్ఛార్జీలు మేనేజర్లు లేకుండా పక్క నియోజకవర్గాలు, పక్క జిల్లాలు, పక్క రాష్ట్రాలను తెచ్చిపెట్టుకొని ఇప్పటికే పెత్తందారి వ్యవస్థ తీసుకొచ్చేశారు. కోవూరు నియోజకవర్గం ప్రజలు ఒకసారి ఆలోచించండి. ఏదో మేము ఐదు వేలు ఇస్తామంటున్నారు, రాత్రులు వచ్చేసి మేము ఐదు వేలు ఇస్తాం, మాకు ఓటు ఏంటి అంటున్నారు. ఐదు వేలతో మన తలరాత మారదు. జగన్ అనేటువంటి ఐదు వేలు ఎన్నో మీకు మాకు కానీ ప్రసన్న కుమార్ కానీ వేదిక ఉన్న సర్పంచ్ కానీ ఎవరు తెలియకుండా మీ అకౌంట్లో డైరెక్ట్గా వేసినటువంటి ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది.
పొందున్నారనేది అప్పుడు తెలిసింది మాకు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసి పేదలకు అండగా నిలబడి పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలని, పేదలందరూ కూడా ఆర్థికంగా బలపడాలని చెప్పేసి సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క ఇస్తుంటే ఓర్వలేక ఓర్చుకోలేక కడుపు మంటతో జగన్మోహన్ రెడ్డి గారు నాశనం అయిపోవాలి, ముఖ్యమంత్రిగా దిగిపోవాలి. ఉదయం లేచి చంద్రబాబు, జనసేన, భారతీయ జనతా పార్టీ ఇంకొక తారు తయారైంది. ఇప్పుడు చెడబుట్టింది రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో షర్మిలమ్మ. ఆమె ఒక ఆమె చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మ. చంద్రబాబు దగ్గర డబ్బులు తీసుకొని ఈరోజు జగనన్నకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలై ఈరోజు విమర్శలు చేస్తా ఉంది. జగన్ పాలనలో అన్ని మోసాలేనంట నిన్న మాట్లాడింది. ప్రజలు గుండెల్లో పెట్టుకొని ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక దేవుడులాగా కొలుస్తున్నారు పేదలు. అన్ని సంక్షేమ పథకాలు దాదాపు మూడు లక్షల కోట్లు సంక్షేమ పథకాలకు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. దామేగుంట తీసుకుందాం. అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ. విజయవాడ నుంచి బటన్ నొక్కి దామేగుంటలో మీ అకౌంట్స్లో వేసిన ఎస్టీస్ వచ్చినా, బీసీస్ వచ్చినా, ముస్లిం మైనారిటీ సోదరులు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా దగ్గర కూర్చొని పెట్టుకుని మాట్లాడే అలవాటు మాకు. ఈరోజు ఒక రాజమాతను దించారు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున. ఎవరి రాజమాత? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి శ్రీమతి. వీళ్ళంతా కూడా మొన్నటిదాకా మన పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఆరు సంవత్సరాలు రాజ్యసభ పదవి తీసుకొని ఢిల్లీలో విదేశాలు తిరుగుతూ విలాసవంతమైన జీవితం గడిపి కేవలం NELLOREలో ఒక మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చారని, కందుకూరులో ఒక యాదవ సోదరుడికి టికెట్ ఇచ్చారని అలిగి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయినాడు.